రైట్. లేవియాకాండం 26 అధ్యాయము 27 నుండి 46 వరకు చదువుకున్నాం మనం. వీటిలో ఉన్న ముఖ్యమైన విషయాల్ని మనం చూసి ప్రార్థనలోకి వెళ్దాం. ఇక్కడ 27వ వచనంలో, నేను ఈలాగు చేసిన తర్వాత మీరు నా మాట వినక నాకు విరోధముగా నడిచిన యెడల. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుతో ఈ మాటలు చెప్తాడు. నేను ఈలాగు చేసిన తర్వాత నా మాట వినక నాకు విరోధముగా నడిస్తే, అంటే నేను ఎలాగ చేశాను పై వచనాల్లో మనం చూసామన్నమాట. కాబట్టి నేను మీరు గుణపడాలని 23వ వచనంలో, శిక్ష మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధముగా నడిచిన యెడల నేను కూడా మీకు విరోధముగా నడిచెదను, మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను అని చెప్పాడు. తర్వాత 26వ వచనంలో, నేను మీ ఆహారమును అనగా మీ ప్రాణాధారమును తీసివేసిన తరువాత 10 మంది స్త్రీలు ఒక్క పొయ్యిలోనే మీకు ఆహారము వండి తూనిక చొప్పున మీ ఆహారమును మీకు మరల ఇచ్చెదరు, మీరు తినెదరు గాని తృప్తి పొందరు. ఆహారం లేక వారిని దండిస్తాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా ఆజ్ఞలను వారు ఉల్లంఘించి పాపం చేసిన కారణం చేత. ఇక్కడ అలాగ చేసిన తర్వాత కూడా ఇంకా విరోధంగా నడిస్తే కూడా దేవుడు వారికి సరిచేయటానికి గుణపడటానికి అనుగ్రహించిన శిక్షను సైతము తృణీకరించి ఇంకా కఠినంగా అలాగే ఉంటే నడిచిన యెడల ఇంకా మరలా ఆయన కోపం ఎక్కువ అవుతుంది. 28వ వచనంలో, నేను కోపపడి మీకు విరోధంగా నడిచెదను, నేనే మీ పాపములను బట్టి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను. ఇప్పుడు ఒకసారి దండించాను, ఇంకా కఠినం చేసుకుని ఇంకా మొండిగా ప్రవర్తిస్తే ఇక్కడి నుంచి శిక్ష ఎన్ని అంతలు ఉంటుంది?
7.
ఏడంతలు ఉంటుంది. సో మనుషులకి కొన్నిసార్లు దేవుడంటే భయం లేక దేవుడు పెట్టిన శిక్షను కూడా బట్టి సరి చేసుకోరు. ఎందుకంటే పాపానికి అలవాటు పడితే, శరీరతత్వానికి అలవాటు పడితే, శరీర జీవితానికి అలవాటు పడితే ఇక ఆ ప్రకారమే జీవితాంతం వెళ్ళిపోవాలనుకుంటారు. ఈ దినాల్లో కూడా విశ్వాసులు చాలామంది అలాగే ఉన్నారు. వారికి పుట్టిన పిల్లలు యవనస్తులు అవుతున్నారు. యవనస్తులు కూడా అదే విధానంలో చాలామంది ఉంటున్నారు. చూసుకోవాలి మనం.
కొంతమంది తల్లిదండ్రులను బట్టి ఎవరిని బట్టి వెళ్ళినప్పటికీ కూడా వారు రెండో రోజున అడిగితే ఏమన్నామంటే కూడా ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదేంటంటే సరిగా దాన్ని మనసును పెట్టుకుని దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుని ఆ ప్రకారము నడుచుకోవాలని చాలామందికి లేదన్నమాట. అయితే కొంతమంది ఉన్నారు మీలాంటి వాళ్ళు ధన్యులు. కాబట్టి మిగిలిన వారందరి కొరకు కూడా విధేయులు అవుతున్న వారు, ఆ విధేయుల కొరకు మనం ప్రార్థన చేయాలి. సో దేవుడు హెచ్చరించే కొలది మొండితనం చూపిస్తే అది జీవితానికి, ఈ జీవితానికి కూడా జీవనాధారాన్ని కూడా తొలగిస్తానంటున్నాడు. దేన్ని బట్టి మీరు ఆత్మీయ జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, సో ఆ ఆధారాన్ని కూడా తీసేస్తాను అంటున్నాడు. ఆ దినాల్లో అలా చెప్పాడు అనమాట. సో తర్వాత మీ ఇక్కడ ఏముందంటే పాపములని ఉంది. పాపములంటే కేవలం వ్యభిచారం ఒకటే కాదు. మనం పోయిన ఆదివారం కూడా చెప్పాం, మొట్టమొదటిగా విగ్రహారాధన చేయకూడదు, లోక సంబంధమైన ఆచారాలు దేవుడు అని చెప్పి పాటించకూడదు. రెండో, దేవుని మందిరాన్ని మనం ఘనపరచాలి. తర్వాత దేవుని మహింపరచాలి, దేవుని వాక్యాన్ని దేవుని మందిరం ద్వారా వినాలి, సంఘంగా ప్రార్థన చేయాలి. ఈ కార్యకలాపాలన్నీ కూడా యథార్థంగా నిజంగా మనం జరిగించాలి. తల్లిదండ్రులను కూడా సన్మానించాలి. తర్వాత పొరుగు వారికి ఎటువంటి కీడు చేయకూడదు. మేలు చేసామో లేదో అది తర్వాత కానీ, అప్పు ఇచ్చామో లేదో తర్వాత కానీ, అప్పు తీసుకుని వారికి ఇబ్బంది కలుగజేయటం అవన్నీ కూడా ఉండకూడదు. వారి ఎద్దును కానీ, వారి వస్తువులను కానీ, వారి పొరుగు వారి భార్యను కానీ ఇవన్నీ ఆశించకూడదని మిగిలినాయి అన్నమాట. ఒకటి దేవుడి పక్షంగా, రెండోది తల్లిదండ్రుల పక్షంగా, మూడోది ఈ పదాజ్ఞల్లో ఇతరులు పొరుగు వారందరి పక్షంగా దేవుడి ఆజ్ఞలు ఇచ్చాడు. అయితే ఇప్పుడు అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే జీవనాధారాన్ని మాత్రం తీసేశాను, కానీ ఇంకా మీరు అవిధేయులై ఇంకా మొండితనాన్ని నా ఎదుట కనపరుస్తుంటే ఇప్పుడు ఏడంతలు ఏంటి చెప్పండి చూద్దాం. శిక్ష ఏడంతలు ఏంటి శిక్ష? చూడండి, 33వ వచనం చదువుదాం. జనములలోనికి మిమ్మల్ని చెదరగొట్టి మీ వెంట కత్తి దూసెదను, మీ దేశము పాడైపోవును, మీ పట్టణములు పాడగును. మీరు మీ శత్రువుల దేశంలో ఉండగా మీ దేశం పాడై ఉన్న దినములన్నీ అది తన విశ్రాంతి కాలములను అనుభవించును.
ఇక్కడ ఈ దేశంలో నుండి మీరు వెళ్ళిపోతారు, బబులోను దేశానికి వెళ్ళిపోయారు మనం చూడొచ్చు. నిర్లక్ష్యం చేసిన కారణాన్ని బట్టి నెబుకద్నెజర్ రాజు చెరకొని తీసుకుపోయాడు. రాజుల దగ్గర నుంచి ప్రజలందరినీ కూడా అక్కడ తీసుకుపోయాడు. 70 సంవత్సరాలు బబులోను రాజ్యంలో వారు పరదేశులుగా ఉంటూ వచ్చారు, బానిసలుగా ఉంటూ వచ్చారు. 70 సంవత్సరాల తర్వాత దేవుడు దాన్ని విడిపించి తీసుకొచ్చాడు. ఆ సమయంలో ఆ దేశానికి, ఆ భూమికి విశ్రాంతి వచ్చిందన్నమాట. వీరు ఉన్నప్పుడు భూమి ఎంతో శ్రమపడి దేవుడు ఆశీర్వదించినట్టుగా వర్షం కురిపించిన కొద్దీ అవి ఫలాలు ఇచ్చి వారిని పోషిస్తూ వచ్చినప్పుడు ఏం చేశారంటే వారు స్వార్థంగా శరీరాలను పోషించుకున్నారు, శరీర సుఖాలను కోరుకున్నారు, ఆ భూమికి భారం అవుతూ వచ్చారు. సో అటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు చెరగోయిన పోయిన తర్వాత భూమికి మేలైందనమాట. అదేం పొందుతుంది? అది విశ్రాంతి పొందుతుంది. సో కాబట్టి చూడండి, అందుకనే దేవుడు మన జీవనాధారానికి ఇచ్చింది ఏంటంటే మనం భయభక్తులు కలిగి ఉండాలని కానీ, సో మన ఇష్టానుసారంగా నడుచుకోవాలని, దేవుని యొక్క ఆజ్ఞల్ని ఉల్లంఘించాలని, సో ఆ ఉద్దేశంతో చేయకూడదు. చేసినప్పుడు ఇది 7 అంతలు, ఏకంగా 70 సంవత్సరాలు వాళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోతూ వచ్చారు. ఇక్కడ అనుభవించిన తిండి అక్కడ దొరకదు వాళ్ళకి కదా, బానిసత్వం చేయాలి. ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ అనుభవిస్తూనే వచ్చారు. అయినప్పటికీ కూడా తరతరాలకి వారు నేర్చుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చారు. 40వ వచనంలో వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును, తమ దోషమును, తమ తండ్రుల దోషమును ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితిమనియు, నేను తమకు విరోధముగా నడిచితిననియు, తమ శత్రువుల దేశములోనికి తమను రప్పించితిననియు ఒప్పుకొని ఎడల, అనగా లోబడిని తమ హృదయములు లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండను అనుభవించితమని ఒప్పుకొని ఎడల, నేను యాకోబుతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొందును, నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను, అబ్రహాముతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొందును, ఆ దేశమును కూడా జ్ఞాపకము చేసుకొందును. దేవుడు ఎప్పుడు కూడా తన నిబంధన ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాడు. ఆ నిబంధనకి కట్టుబడి ఉండాలి తన ప్రజలు కూడా. విమోచింపబడిన వారికి దేవుడు నిబంధన ఇచ్చాడు. ఆ నిబంధన ఇద్దరు చేయాలి, ఒకరే కాదు. భార్యాభర్తలు కూడా ప్రమాణాలు చేస్తారు. ఒక్కరే కాచి ప్రమాణాన్ని నిలబెట్టుకున్నది ఎవరు చేయాలి? చేయాలి. భార్యలారా మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అంటే ఒక్కరే కాదు, తర్వాత భర్తలకు కూడా ఉంది కదా. ఏముంది ఆజ్ఞ? భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, క్రీస్తు వలె, క్రీస్తునికి వలె ప్రేమించుడి. క్రీస్తు సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలారా మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఇద్దరికి ఆజ్ఞ ఉంది. అయితే ఒక్కరే పాటించి ఇంకొకరు పాటించకపోతే సరిగ్గా ఉండదు. ఓకేనా? అక్కడ అల్లరి, గొడవ, సంతోషం ఉండదు. సో the cruelty అనేది ఉంటుంది అన్నమాట. అట్లా ఇక్కడ కూడా అలా చేస్తూ వచ్చారు. వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటుని, వారి దోషాన్ని కూడా ఒప్పుకోవాలి. మేము తప్పు చేశాం, తర్వాత మా ముందున్న తరం వారు కూడా తప్పు చేశారు. ఎవరెవరు తప్పు చేశారో, ఎవరెవరైతే ఆజ్ఞల్ని ఉల్లంఘించలేదో, నిబంధనను పాటించలేదో, ఎందుకు ఈ దోష శిక్ష వారి మీదకి వచ్చిందో. ఇప్పుడు ఏడంతలు రావడానికి కారణం ఏంటి? ముందుగానే హెచ్చరించాడు. ఒకంత శ్రమ పెట్టినప్పుడు అక్కడ హెచ్చరించినప్పుడు సరి చేసుకున్నారా? మనం కూడా ప్రతి వారం కూడా మనం హెచ్చరింపబడుతున్నాం. సో బలలో పాలు పొందుతున్నారు మంచోళ్ళు. అయితే కొంతమంది ఏంటంటే అనాలోచితంగా కదా, ఇంకో ఆదివారం అయిపోయిన తర్వాత ఈవెన్ ఆదివారం కూడా బైబిల్ చదివేవారు ఉండరు, ఆరాధన చేసేవారు ఉండరు, ప్రార్థన చేసేవారు ఉండరు. మళ్ళీ వాళ్ళు బాప్తిజం తీసుకున్నారు. మొండితనం ఎక్కువ, చెప్పే కొలది ఇంకా కఠినం అవుతారు. కానీ దేవుని హెచ్చరికలను వాళ్ళు తీసుకుని సరి చేసుకోవాలి. సో ఎప్పుడు సరి చేసుకుంటారు? ఎప్పుడు సరి చేసుకుంటారు చెప్ప? ఏడా
ఏడంతలుగా.
మైండ్ పెట్టండి బాబు. ఎప్పుడు సరి చేసుకుంటారు? ఏడంత. ఒకంతకే సరి చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు అంతా ఏమైపోయింది? వాళ్ళకి శ్రమ వచ్చింది, భూమికి విశ్రాంతి వచ్చింది. అర్థమవుతుందా? సో కాబట్టి ఇక్కడ ఒప్పుకొని దోషాన్నంతటిని ఒప్పుకొని సరి చేసుకోవాలి. ఇక్కడ ఎందుకంటే అందుకనే ఆ రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట చెప్తాడు. ఇదంతా దేశానికి సంబంధించింది. దేశంలో ఉన్న సర్వజనులు అలా చేశారు. కాబట్టి ఈనాడు సంఘంలో వ్యక్తిగతంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా తన తప్పిదాలని సరి చేసుకుంటూ విశ్వాసం కలిగి, విధేయత కలిగి, నీతిగా నడుచుకున్న వారితో ఏకీభించి అవిధేయులైన వారు నడుచుకోవాలి.
కాబట్టి ఒక భర్త మాత్రమే దేవుని వాక్యాన్ని పాటించి భార్య పాటించకపోతే ఆ కుటుంబంలో ఎలా సమాధానం ఉండదో, తర్వాత లేకపోతే భార్య పాటించి భర్త పాటించకపోతే ఎలా ఉంటుందో, దేవుడు వారికి ఇచ్చిన నీతి విధుల్ని వారు ఒకరి ఏళ్ళ ఒకరు కుటుంబం ఏళ్ళ సంఘం ఏళ్ళ నెరవేర్చినప్పుడు ఎంత సమస్యలు, ఎన్ని సమస్యలు ఉంటాయో. సో ఇవన్నీ కూడా సంఘాల్లో మనం చూస్తూ ఉంటాం, కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇది దేశ సమస్య. చదవండి అమ్మా. రెండవ,
నా పేరు పెట్టబడిన నా జనులు
నా జనులు
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ తమ చెడు మార్గములను విడిచిన ఎడల
తగ్గించుకొని చేసి వెదకి విడిచిన యెడల
ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
విని క్షమించి ఆకాశం నుండి అంటాడు, ఎందుకంటే భూమి మీద లేడు. పాపాలు చేస్తున్నారు కదా, వాడి మధ్యలో లేడు. చాలా సంఘాల్లో కూడా మన మధ్యలోనే ఉందామని అనుకుంటాం కానీ ఉండరు కొన్నిసార్లు. అందుకనే ఐక్యత, విధేయత, దీన మనసు అంతా కూడి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మనం కలిగి ఉండాలి. శ్రద్ధాభక్తితో దేవుని సన్నిధికి రావాలి. సో అలాగా ఇశ్రాయేలు దేశం అంతా కూడా నా పేరు పెట్టిన జనులు తమ తాము తగ్గించుకుని, అంటే తమ పాపాన్ని ఒప్పుకొని దుఃఖపడి పశ్చాత్తాపడి విడిచిపెట్టారు. హోషేయ గ్రంథం 5:10 5:15 చూడండి. హోషేయ గ్రంథం 5:15. హోషేయ 5:15.
వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదకు వరకు నేను తిరిగి
వారు మనసు తిప్పుకొని నన్ను వెతుకు వరకు
నేను తిరిగి నా స్థలమునకు పోవుదును.
ఏమన్నాడండి దేవుడు? వారు ఇశ్రాయేలు అవిధేయులు మొండివారు మనసు తిప్పుకొని తిరిగే వరకు నేను నా స్థలానికి వెళ్ళిపోతా. అంటే మహోన్నతుడు, మహాగణుడు, నిత్య నివాసి, పరిశుద్ధుడు ఎక్కడుంటాడంట? మహోన్నతమైన స్థలం.
మహోన్నతమైన అతి
ఇంకెక్కడ ఉంటాడంట? విరిగి నలిగిన హృదయాల దగ్గర, విరిగి నలిగిన హృదయం కలిగిన వారి యొద్ద, దీన మనసు కలిగిన వారి యొద్ద ఉంటాడు కదా, తెలుసు కదా.
దీనులు.
యెషయా 57:15 తీనవసరం లేదు. కాబట్టి ఇక్కడ విరిగి నలిగిన హృదయం లేదు కాబట్టి, దీన మనసు లేదు కాబట్టి, ఈ దేవుడిచ్చిన ఆజ్ఞలన్నింటినీ పాటించట్లేదు కాబట్టి తాను తన ఉన్నతమైన మహోన్నతమైన స్థలంలో పరలోకంలోనే ఉంటాడు.
కదా. దేవుడు ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి, అక్కడ. ఇక్కడ ఉండాలంటే ఏం కావాలి? తన ప్రజలు ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని ఉల్లంఘించకూడదు. ఒకవేళ ఉల్లంఘిస్తే నిజంగా పశ్చాత్తాపడి సరి చేసుకోవాలి. లేకపోతే ఏమవుతాడు? దేవుని సన్నిధిని కోల్పోతాం అన్నమాట. తిరిగి వెతకాలి, తిరిగి నీ సన్నిధిని రానిమ్ము, రా ప్రభువా అన్నప్పుడు సరి చేసుకోవాలి. కాబట్టి ఏమంటున్నాడు? నా నామం పెట్టబడిన జనులు తమ తాము తగ్గించుకొని
ప్రార్థన చేసి
ప్రార్థన చేసి నన్ను వెతికి
నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల
చెడు మార్గాలను విడిచిపెట్టాలి. ఎడల
ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని
ఆకాశంలో ఉంటాను విని
వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
దేశాన్ని ఏం చేస్తారండి? స్వస్థపరుస్తారు. కాబట్టి సో అందుకనే చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారంటే ఎవరండి వాళ్ళు? దీన మనసు కలిగిన వారు, దేవుని సన్నిధిని వెతికేవారు, దేవుని వాక్యానికి భయపడేవారు, చెడు మార్గాల్ని అనుదినము కూడా అనుక్షణం కూడా పరీక్షించుకుని సరి చేసుకునేవారు. సో వీరిని దేవుడు కోరుకుంటున్నాడు. సో ఆకాశం వరకు కాదు కానీ మన మధ్యలో నుండి మనకు వెంటనే జవాబు ఇచ్చేవాడుగా ఉంటాడు. సో ఆ విధంగా అయిపోయిన తర్వాత 43వ వచనంలో, 43వ వచనంలో వారి చేత విడవబడి వారు లేనప్పుడు పాడైపోయిన వారి దేశమును తన విశ్రాంతి దినములను అనుభవించును. వారు నా తీర్పులను తిరస్కరించి నా కట్టడలను అసహించుకొనిరి. ఆ హేతువు చేతనే వారు తమ దోష శిక్ష న్యాయమని ఒప్పుకొందురు. అయితే వారు తమ శత్రువుల దేశంలో ఉన్నప్పుడు వారిని నిరాకరింపను, నా నిబంధనను భంగపరిచి వారిని కేవలము నశింపచేయనట్లు వారి యందు అసహ్యపడను. ఏలయనగా నేను వారి దేవుడనైన యెహోవాను. చూసారా, ఒకంత శ్రమ పెట్టాను, లోబడలేదు, మనసు మార్చుకోలేదు, ఏడంతలు వచ్చింది, పరాయి దేశానికి బానిసలై వెళ్ళిపోయారు. అక్కడ కూడా 70 సంవత్సరాలు టైం ఇచ్చాను. ఏం చేయాలి? అక్కడ మారుమనసు పొందాలి, నిబంధనకు లోబడాలి కదా. కాబట్టి వచ్చినప్పుడు నేను వారి యందు అసహ్యపడను అంటాడు. తర్వాత 45వ వచనంలో నేను వారికి దేవుడు,
నేను వారికి దేవుడనై ఉండునట్లు వారి పూర్వీకులను జనముల ఎదుట ఐగుప్తులో నుండి రప్పించి వారితో చేసిన నిబంధనను ఆ పూర్వీకులను బట్టి జ్ఞాపకం చేసుకొందును. నేను యెహోవాను అని చెప్పుము అనెను.
అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారము నా నిబంధన రద్దుపరచను అని చెప్పిన వాగ్దాన ప్రకారము ఎప్పుడు కూడా మీరు నాకు జనులై ఉంటారు అని ఇచ్చిన మాటను బట్టి ఆ రీతిగా శిక్షించి తన నిబంధనకి లోబడేటట్లుగా ఈ తీర్పుల్ని, శ్రమల్ని, కష్టాల్ని శత్రువు చేతికి అప్పగించడం ఇవన్నీ కూడా దేవుడు చేస్తున్నాడు. సో మనిషి ఎంత కఠినమైన వాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో కార్యం జరిగించాడు కాబట్టి విని భయపడేవారు ఎప్పటికప్పుడు తమ హృదయాన్ని, తమ ఆత్మీయ జీవితాన్ని పదిలపరుచుకుంటూ ఉంటారు. ఎవరైతే వినరో, నిర్భయంగా ఉంటారో, సో వారు ఆత్మీయంగా కఠినంగా ఉంటారు, నష్టపోతూ ఉంటారు. వీరంతా కూడా వెనుకంజ వేసిన వారని లేక నామకార్థ క్రైస్తవులని మనం ఈజీగా చెప్పవచ్చు. లేకపోతే టెంపరేచరు ఎలా ఉందో, వాళ్ళ టెంపరేచరు చల్లగా లేదు, వెచ్చగా లేదు. ఎట్లా ఉంది? నులివెచ్చగా. నులివెచ్చగా ఉంటే ఏమవుతుంది? చచ్చిపోతాడు. నులివెచ్చగా ఉంటే ఏమవుతుంది? బ్లడ్ కోల్డ్ అయిపోతే ఏమవుతుంది? చల్లగా ఉంటే చచ్చిపోయాడు. నులివెచ్చగా ఉంటే ఇంక దగ్గర దగ్గర చనిపోయే టైంకి వచ్చింది, లోపు పల్స్ ఆగిపోతుంది. కాబట్టి టెంపరేచర్ ఏమవుతుంది? చాలామంది అట్లా చల్లగానే ఉన్నారు. సో అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక దేవుడు ఎంతో నమ్మదగిన వాడు, తాను వాగ్దాన నిబంధనలు నెరవేరుస్తూ ఎల్లప్పుడూ కృప చూపించేవాడని నెహెమ్యా కూడా మొదటి అధ్యాయం 10-11 వచనాల్లో తాను చెప్తాడు. కనుక జాగ్రత్తగా మనం కూడా ఉండాలని నూతన నిబంధనలు ఉన్న భక్తులు ఆయన మనం కూడా ఈ రీతిగా హెచ్చరింపబడుతున్నాం. ఆఖరిగా 46వ వచనం చూస్తే,
యెహోవా మోషే ద్వారా సీనాయి కొండ మీద తనకును ఇశ్రాయేలీయులకును మధ్య నియమించిన కట్టడలను, తీర్పులను, ఆజ్ఞలను ఇవే.
ఇవే అంటే మోషే ద్వారా ఇచ్చిన కట్టడల్ని ఇప్పటి వరకు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. దీంతో అయిపోయింది. 27వ అధ్యాయంలో ఏముందో ప్రభు చిత్తం అయితే వచ్చే వారం చూసుకుందాం. సో ఆ విధంగా విన్న వాక్యాన్ని బట్టి మనం హృదయాల్ని సరి చేసుకుంటూ ఎవరైతే నులివెచ్చగా ఉంటున్నారో వారందరి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. సో వారికి నష్టాలు లేకుండా, వారి ఆత్మీయ జీవితానికి, భౌతిక జీవితానికి నష్టాలు లేకుండా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.